ఇగో క్యారెట్ కారపొడి అయిపోయింది. ఈ గిన్నెలకు వేసుకుందాం మనము. ఇగో హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను బాగున్నా. ఇలా క్యారెట్ కారపొడి కొడుతున్నా, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. కమ్మదనము, వేడి వేడి అన్నం చేసుకొని తిన్నామనుకో, నెయ్యి వేసుకొని అంత బాగుంటది. ఆరోగ్యానికి కూడా మంచిది. మళ్ళీ దోశలలో వేసుకునొచ్చు, ఇడ్లీలలో వేసుకునొచ్చు. మీరు అందరు చూస్తారు కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో కావాల్సిన పదార్థాలు అన్ని ఇట్లా పెట్టుకున్నా, ఇట్లా పెట్టుకున్నా. ఇగో ముందుగా క్యారెట్ కడుక్కొని అర్ధ కిలో క్యారెట్ తీసుకొని మంచిగా ఇగో ఇట్లా తీసుకొని తురిమి పెట్టుకున్నా. ఈ రకంగా మీరు కూడా ఇట్లా చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఏమేమి వేస్తాను అనేది అన్ని కూడా మీకు ఏంచి చూపిస్తుంటా వేసేటప్పుడు, సరేనా? ఇంగో ఏం పనికే గిన్నె పెడుతున్నా. ఇంగో రెండు చెంచాలు వేసిన నూనె. ఇగో ఎల్లిపాయలు ఒక ఎల్లిపాయ, ఇగో శనగపప్పు ఒక చెంచా, ఇగో రెండు చెంచాలు, ఇగో మూడు చెంచాలు శనగపప్పు. ఇగో ధనియాలు ఒక్కటి ఒక చెంచా, ఇగో రెండు చెంచాలు, ఇగో మూడు చెంచాలు ధనియాలు కూడా. గుండు పప్పు ఇగో ఒక్క చెంచా, ఇగో రెండు చెంచాలు, రెండు చెంచాల మీద కొంచెం గుండు పప్పు. ఇగో జీలకర్ర ఒక చెంచా. ఇప్పుడు ఇవి ఏగైనాక తర్వాత మనము అప్పుడు మిరపకాయలు వేసుకుందాం. మాడనియొద్దు, మంచిగా ఎంపుకునాలి. ఇట్లా మనం ఎన్నో రకాలు చేసుకునొచ్చు క్యారెట్తో కూడా. మాడనియొద్దు, ఇవి మంచిగా ఇట్లా మనం కలుపుకుంటూనే ఉండాలి. ఇరవై ఐదు ఉన్నాయి ఎండుమిర్చి. క్యారెట్ తీయ తీయగా ఉంటది కదా, కొంచెం తగినన్ని వేసుకునాలి. కొంచెం తక్కువ వేసుకున్నాలంటే తక్కువ వేసుకునాలి, కానీ తీయగా ఉంటది కదా, కొంచెం మిరపకాయలు ఎక్కువ వేసుకుంటేనే మంచిగా ఉంటది, ఘాటు ఘాటుగా. చూస్తురు కదా, మీరు కూడా అట్లనే చేసుకోండి. మంచిగా వేగాలి ఇవి కూడా, మిరపకాయలు కూడా.
కొంచెం పసుపు కూడా వేసుకుందాం ఇందా. ఇగో సగం చెంచాకు తక్కువ. ఇది అయింది, పొయ్యి కట్టేస్తున్నా. వేరే గిన్నెలకు వేసుకొని చల్లగా చేసుకున్నాను. ఇవి చల్లగా అయినాక మనం మిక్సీలో వేసుకున్నాలి. చల్లగా కావాలి. ఇగో ఈ గిన్నెలకు వేస్తున్నా. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇది చల్లగా కావాలి. ఇప్పుడు క్యారెట్ కూడా ఎంపుకుందాం ఇదే గిన్నెల. కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇగో ఒక చెంచా, ఇగో చెంచా సగం. ఇగో క్యారెట్ వేస్తున్నా. మంచిగా పొడి పొడిగా మంచిగా కావాలి. ఇది నీరంతా పోవాలి ఇందులో. నీరంతా పోయిన దాకా ఎంపుకునాలి. ఎంపుకుంటే పొడి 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 అయితే అప్పుడు carrot కారపొడి బాగుంటుంది. నీరు లేకుండా కావాలి ఇందా. ఇగో ఇట్లా ఎంపుకునాలి క్యారెట్. పొడి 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 కావాలి, ఇందులో నీరు లేకుండా కావాలి. ఇగో అడుగంటుతుంది, ఊరికే కలుపుతూనే ఉండాలి సిమ్ములో పెట్టుకొని. ఇగో ఎట్లా అయింది, పొడి పొడి అయింది కదా. ఇప్పుడు ఇది కూడా అయింది, ఇది కూడా చల్లారాలి. పొయ్యి కట్టేస్తున్నా, దింపుతుంది. ఇది ఇది చల్లగా కావాలి. ఇప్పుడు మిరపకాయలు ఇవన్నీ ఎంపుకున్నాం కదా, ఇది కూడా చల్లగా అయిపోయింది. ఇప్పుడు క్యారెట్ కూడా ఎంపుకున్నాం కదా, ఇగో ఇట్లా పొడి పొడి అయింది కదా, ఇగో ఇది కూడా చల్లగా అయింది. ఈ రెండు కలిసి మనం పొడి కొట్టినాం అనుకో, మిక్సీలో వేస్తే అయిపోయినట్టే ఇక, సరేనా? ఇప్పుడు ఈ రెండు పొడి కొట్టినాక నీకు మళ్ళీ చూపిస్తా. ఉప్పు వేస్తున్నా, ఒక చెంచా వేస్తున్నా. ఇప్పుడు ఇవి రెండు కలిసి పొడి కొడతా, సరేనా? మిక్సీ కొట్టుకొస్తా.
ఇగో క్యారెట్ కారప్పొడి అయిపోయింది. ఈ గిన్నెలకు వేసుకుందాం మనము. ఇంట్లో సింపుల్గా అయిపోతుంది. ఇగో carrot కారం పొడి అయిపోయింది. ఇది మనము అన్నం వేసుకొని తినొచ్చు, దోశలకు వేసుకొని తినొచ్చు, ఇడ్లీలకు వేసుకొని తినొచ్చు, అంచులకు దేనికైనా వేసుకొని తినొచ్చు. కానీ అన్నం చేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామనుకో ఎంత కమ్మదనం అంటే అంత కమ్మదనం ఉంటుంది. అందరు చూస్తారు కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ పెట్టండి, బెల్ ఐటమ్ కొట్టిన వెంటనే నా వంటలన్నీ మీ ముందుకు వస్తాయి. నేను అను అమ్మను.